Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ 18వ తేదీ 7వ నెల 24వ వచనంలో ఏకువజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితిని నా ఘనమైన ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయంలో బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినం కూడా ఈ లోకంలో మనము జీవించడానికి ఆ దేవుడు అనుమతి మంజూరు చేశారు. ఆ దేవుని ఉచితమైన కృప వలన నీకు నాకు ఆయుష్ ఇచ్చి ఈ దినాన్ని కూడా, ఈ ఆశీర్వాదకరమైన దినాన్ని ఆ ప్రభు వారు మనకు దయచేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినమంతయు ఆ ప్రభు కృపలో మనల్ని నడిపించును గాక. ఈ దినము ఆ ప్రభువారు మనకు దయచేసిన యొక్క వాగ్దానాన్ని, అనుదినాహారాన్ని మనము ధ్యానం చేసుకుందామా? రండి ప్రియులారా, దేవుని గ్రంథంలో అధ్యాయాలలో పెద్ద అధ్యాయము మనకు బాగా తెలుసు, 119వ అధ్యాయం. 119వ అధ్యాయము 113వ వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు గమనం చేద్దామా? రండి. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నాకు మరుగుచోటు నా కేడెము నీవే. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువారులారా, నా యొద్ద నుండి తొలగుడి. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశ భంగమై నేను సిగ్గు నొందక యుందును గాక. 113 నుంచి 116 దాకా మనం చదువుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ద్విమనస్కులు, ద్వి అంటే రెండు మనస్సులు, రెండు మనస్సులు గలవారిని ఇక్కడ భక్తుడు అంటాడు, నేను ద్వేషించుతున్నాను. దుష్టుల సహవాసము నాకు హేయము.
సాతాన్ని ప్రేమించేవారు నా దగ్గర ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారే నాకు స్నేహితులు. దావీదు మహారాజు ఆయన జీవితంలో, ఆయన సంకీర్తనలో చాలా భాగాల్లో దుష్టులతో సాంగత్యము నాకు హేయమని చెప్పి ఆయన చెప్తాడు. ఇక్కడ అంటాడు, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ప్రియులారా, ద్విమనస్కులు అంటే ఎవరు? రెండు మనసులు గలవాళ్ళు. ఈ లోకంలో మానవులందరికీ ఏమండో ఒకే మనస్సు దేవుడిచ్చాడు, ఒకే ఆత్మ, ఒకే శరీరం, ఒకే ప్రాణం. రెండు ప్రాణాలు లేవు మనకి, రెండు ఆత్మలు లేవు, రెండు మనస్సులు లేవు. ఏదైనా ఒక్కటే. చాలామంది అంటారు అనేక జన్మలు ఉన్నాయి, వేద గ్రంథాలు చెప్తాయి. కానీ నా బైబిల్ గ్రంథం చెప్తుంది మానవీయ జన్మ ఉత్తమమైనది, అది ఒకే ఒక జన్మ. చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది, ఈ మట్టి శరీరం మన్నులో కలిసిపోతుంది. అది నా బైబిల్ గ్రంథం చెప్పే మాట. నేను నా బైబిల్ నమ్ముతాను కాబట్టి జన్మలు లేవు అని నేను చెప్తాను. నేను నా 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 దేవుని వాక్యాన్ని నమ్ముతాను కాబట్టి నీకు ఇక జన్మలు లేవు, ఇది నీకు దేవుడు జన్మిచ్చాడు. ఈ జన్మలో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించితివా పరలోక రాజ్యం పోతావు. నీ ఆత్మ, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేదా నీ ఆత్మ నరకానికి పోద్ది. నీ మట్టి శరీరం మట్టిలో కలిసిపోద్ది. మట్టిలోంచి తీసిన ఆ పిడికెడు మట్టి మళ్ళా అది సంపూర్ణం మట్టి భూమికి సంపూర్ణం చేయాలి. ప్రియులారా, అన్నీ ఒకటే. అయితే ఇక్కడ ద్విమనస్కులు అంటున్నారు. ఎవరండి ద్విమనస్కులు? అబే అలాంటి వాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు. ఒక విషయాన్ని మనం గమనం చేస్తే ఈ ద్విమనస్కులు అనే మాటను ఎవరికి బాగా సరిపోతాయి అంటే క్రైస్తవులకు బాగా సరిపోతుంది. మీరు నన్ను ఏమైనా అనుకోండి, క్రైస్తవులకు బాగా సరిపోద్ది మాట. అదేంటి బ్రదర్ ఆ మాట అంటారు? ఇక్కడ ద్విమనస్కులను నేను ద్వేషించున్నానంటే క్రైస్తవులకు బాగా సరిపోద్ది ఈ వర్డ్ అంటారు ఏంటి? ఆ మాట ఎందుకన్నానంటే నాకు బాగా సరిపోద్దండి. నేను నామకార్థ క్రైస్తవుడుగా ఉన్నప్పుడు నాకు బాగా సరిపోద్ది. ఆదివారం ఆరాధనకి వెళ్తాను, ఆదివారం దేవుని పని చేస్తాను, ఆదివారం భక్తిగా ఉంటాను, ఆదివారం ప్రార్థన చేస్తాను. సోమవారం నుండి శనివారం వరకు ఆదివారం ఉన్న మనసు నా మనసులో ఉండదు, ఇంకో మనసు వచ్చేస్తుంది, శారీరక సంబంధమైన మనసు, లోక సంబంధమైన మనసు. ఇంకా లోకంలో నా ప్రయాణం. మరి నేను ద్విమనస్కున్నా కాదా? నేను కూడా చాలా కాలం ఒక సాధారణ క్రైస్తవుడిలాగా క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని ఉన్నాను ప్రియులారా, చాలా కాలం చిన్న ప్రాయంలో. నాలాంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఆదివారం ఉన్న మనసు సోమ, మంగళ, బుధ, బేస్తు, శుక్ర, శనివారాలు ఎందుకు ఉండదు? ఈ అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవాల్సిన అవసరం ఏంటి? మనకు ఆదివారం కదా ప్రభు ఆరాధన చేయమంది. ఆదివారం దేవుని వాక్యం ఉంటే చాలు కదా. ఆదివారం సమయాన్ని దేవునికి ఇస్తే చాలు కదా. పునరుత్థాన దినంలో లేదా ఏమన్నా ఉద్యోగ కూటాలు 3 రోజులు పెట్టినప్పుడు సంవత్సరానికి ఒకసారి, లేదా కొందరు దైవజనులు ఉపవాస కూటం పెడతారు. సరే బుధవారం మా పెద్దలు మాట్లాడుకుంటాం. ఇదేంట్రా బాబు డైలీ ఎందుకు ఈ పనులు? మళ్ళీ లోక సంబంధంగా ఎప్పుడు ఈ మనసు లోక సంబంధంగా మారేది ఎప్పుడు? అది ద్విమనస్కు, అంటే ఒక మనసు కాదు, రెండు మనసులు. దేవుని ఆరాధన. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటారు ప్రియులారా, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. అసలు యేసయ్య అయితే చాలా సీరియస్గా చెప్తాడు. ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానే ఉండు, లేకపోతే నేను ఉమ్మేస్తా. ఉమ్మేస్తానంటే అర్థమైంది, నా నోట్లోంచి నిన్ను బయటపడ, నా హృదయంలోంచి నిన్ను తీసేస్తా, నా మనసులోంచి నిన్ను తీసేస్తా, అసలు నువ్వు నాకు తెలియదు. ఇంకో మాట చెప్పన, వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేశ్యదాన్ని క్షమించను.
వేశ్యను క్షమించాడు కదా, అమ్మా అన్నాడు కదా. వాళ్ళందరూ రాళ్లతో కొట్టి చంపమంటే, నేను నిన్ను శిక్షించను, నీ వెళ్ళి దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకమ్మా, ఇక మీదట అలాంటి బ్రతుకు బ్రతకవద్దు అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు ద్విమనస్కులు ఎలాంటి హేయమైన పరిస్థితుల్లో ఉన్నారో, దేవుని దృష్టిలో ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు అర్థం చేసుకున్నారు కదా. మనం ఎప్పుడు కూడా ద్విమనస్కులుగా ఉండకూడదు, రెండు మనసులు కలిగి ఉండకూడదు. ఏక మనసు, ఒకే ఆత్మ, ఒకే శరీరము, ఒకే ప్రాణం, ఒకే మాట, ఒకే బాట. అది ఏసయ్య బాట. అది ఒకే మాట, అది ఏసయ్య మాట. కాబట్టి ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను అంటాడు. అలాంటి మనస్సు కలిగి మనం జీవించకూడదు ప్రియులరా. నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరం. దేవుని ఆజ్ఞలు మనకు ప్రీతికరంగా ఉండి ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుందుము గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, వేషధారులుగా మనం జీవించకూడదు. పై వేషాన్ని మార్చుకో. వేషధారులుగా మనం జీవించకూడదు. వేషం ఎందుకురా వేసుకుంటావు బాబు? వద్దు. ఉంటే చల్లగానే ఉండు, లేకపోతే వెచ్చగానే ఉండు. ఉంటే బ్రతికితే లోకంలో బ్రతుకు, లేకపోతే దేవుళ్ళు బ్రతుకు. ఎందుకు వేషాలు? ఏసయ్య కాడ వేషాలు వేయడానికి కుదరదు. అందుకే వేషధారులను నేను ద్వేషిస్తున్నానంట. మనం అలా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఏక మనసు గలవారమై, ఆ మనసు దేవుని మనసు గలవారమై జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయును గాక. స్తోత్రం. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ఏక మనసులు కలిగి, అయ్యా, ద్విమనస్కులు కాకుండా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి ఈ దినమంతా నడిపించును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.